అండి అందరికీ. మావోడు మండలు మైదాకు కావాలని అడిగిన, అడిగితే పెద్ద పెద్ద మండలు తెచ్చిండు. మస్తు ఓపిక వచ్చింది మా చింటుకి. ఈ మధ్య మేము చెప్పినట్టు వింటుండు ఇప్పుడు ఒక పది రోజుల నుండి. ఇంతకుముందు ఇలా ఉండలేదు. చాలా శివుని ఆశీస్సులు నిన్నటి నుండి ఇంకా శివుని దయ వల్ల ఇంకా మారిండు మా బాబు. ఈరోజు మైదాకు కావాలి నాని అనగానే మండలు తెచ్చిండు. తెంపాలి నువ్వే, నాకు తెంపుడు రాదు చింటూ అంటే, ఇక చూడు ఎంత ముద్దుగా తెంపుతాడు. తెంపుడు అంటే ఎట్లా ముద్దుగా అంటే ఇగో అంత ఇక్కడ ఎత్తాడు, రెండు రెండు ఆకులు తెంపుతాడు. తెంపు అంటే ముద్దుగా తెంపుతాను అనుకోకండి. ఇగో ఇవన్నీ తెంపినాయట. ఇవి తే ఇగో ఆకంత అట్నే ఉంది. ఇగో ఆకాలు ఎంత ఉన్నది కొద్దిగా ఉంది. మళ్ళీ తెంపుతానా మమ్మీ చూడు మమ్మీ నీకోసం తెంపుతానా అంటుండు. మళ్ళీ వీడియోలో పడాడట, తలకాయ కిందికి ఎత్తుండు. మళ్ళీ ఒక మండ తెంపుతాండు ఇటు ఎత్తాడు, రెండు ఆకులు తెంపుతాండు అటు ఎత్తుండు. మా చింటూ వీడియో నచ్చదంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Huzurabad sammaiah vlogs అండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక వీడియోలో కలుద్దాం. Bye bye.